నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21st July 2025 సోమవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. 2025 జనవరి నుండి 2025 జూలై నిన్నటి వరకు, జూలై 20 తారీఖు వరకు ఓన్లీ మన తెలంగాణ స్టోరీ. దగ్గర దగ్గర ఒక 40 నుంచి ఒక 50 మెంబర్స్ ప్రభుత్వ ఉద్యోగులు, అన్ని శాఖలలో పనిచేసే గవర్నమెంట్ ఎంప్లాయీస్, వాళ్ళు లంచాలు తీసుకోవడంలో పోటీ పడుతున్నారు. పోటీ పడి బుక్ అయి నౌకరు పోగొట్టుకుంటారు, బ్యాడ్ నేమ్ తెచ్చుకుంటారు. సమాజంలో కొంచెం అంతా వాళ్ళ మీద ఇంతకుముందు ఉన్న ఒపీనియన్ ఉండదు. లంచం ఇచ్చి పని చేసుకున్నోడు కూడా వాళ్ళను దొరికిన తర్వాత ఒక దొంగ లెక్క చూస్తాడు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, మనం సరే మనకంటే చదువు రాలేదు, మనకు అవకాశం లేదు, ఎంతో కష్టపడి చదివి ఒక ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తులు చిన్న చిన్న రైడ్, ఏసీబీ రైడ్ ఎంతంటే 50,000 లంచం తీసుకొని, 20,000 లంచం తీసుకొని, 15,000 లంచం, ఇట్లాంటి వాళ్ళ చాలామంది ఈ మధ్యకాలంలో ఒక 30-40 మంది ఈ జనవరి నుండి ఈ మే, ఈ జూలై వరకు ఈ 7 నెలలల్లా రోజు న్యూస్ చూస్తుర్రు. వాళ్ళకు కూడా తెలుసు ఏసీబీ రైడ్ అయితే మన నౌకరు పోతుంది, నౌకరు సస్పెండ్ చేస్తారు, జైలు పోవాలి, కేసులు, కోర్టులు, మన ఉద్యోగంలో కూడా ముందు మనకు రావాల్సిన ప్రమోషన్లు కూడా ఆగిపోతాయి దీనివల్ల అని అన్నీ తెలుసు వాళ్ళకు. కానీ ఫిర్బి తెలిసి కూడా అదే తప్పు చేస్తారు. వాళ్ళు ఏమనుకుంటారు అంటే, నేను ఈ చైర్లో కూర్చున్నా, ఇక నన్ను మించిన రాజు లేడు. ఆ చైర్లో కూర్చోవడానికి మీరు పడ్డ కష్టాన్ని కూడా మీరు మర్చిపోయి, చాలామంది సిన్సియర్ ఆఫీసర్స్ చాలా జాగాల్లో పోస్టింగ్లు లేక అటాచ్, ఇట్లా పలానా దానికి అటాచ్ చేసినాం నిన్ను అని చెప్తే అక్కడ నిజాయితీగా పనిచేసే ఆఫీసర్ కూడా నౌకరు లేక పరిశాన్ అయ్యే రోజులు ఇవి. సరే, మనకు ఒక మండల్ లెవెల్లో, ఒక డివిజన్ లెవెల్లో, ఒక జిల్లా లెవెల్లో మనకు ఒక ఉద్యోగం వచ్చినప్పుడు దాన్ని మనం కాపాడుకోవాలి. కానీ మనకి ఇచ్చిన భగవంతుడు ఇచ్చిన ఆ అదృష్టాన్ని కూడా మనం దుర్వినియోగం చేసి ఉత్తిగా ఉద్యోగాలు పోగొట్టుకుంటాం. సరే, మొగోళ్ళు అంటే ఇంటికాడ వర్క్ ప్రెషరు, ఇంటికాడ టార్గెట్లు పెడతారు, ఈ సంవత్సరం ఇది కొనాలి, ఆ సంవత్సరం అది కొనాలి అని టార్చర్ ఉంటుంది. లంచం తీసుకుంటే అంటే అదో ఒక లెక్క వేరే అనుకుందాం. ఆడోళ్ళకి ఏమైంది, ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు ఆడోళ్ళు కూడా లంచం తీసుకొని దొరుకుతారు. ఈ మధ్యకాలంలో ఈ ఎక్కువ ఏసీబీ రైడ్లో ఎక్కువ దొరికింది లేడీసే. మంచి మంచి పొజిషన్లు ఉన్న మేడమ్స్, ఎంతో కష్టపడి అక్కడ దాకా పోయిర్రమ్మ మీరు సమాజాన్ని ఎదిరించి. ఏ నీకే నౌకరు వస్తుందని మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని ఎగతాళి చేసి ఉంటారు ఆ రోజులలో. ఎన్ని ఎగ్జామ్లు రాస్తావు, ఇంకెన్నిసార్లు నీకు ఫీజులు కట్టాలని మీ భర్త కూడా అని ఉంటాడు. సరే, కింద పడి మీద పడి ఎట్లనో ఒక ఉద్యోగం దొరికింది. దొరికిన ఉద్యోగాన్ని అన్నా మీరు సక్రమంగా వాడకపోతుంది. ఏదో పాపం ఎవరికో ఏదో పని ఉంటుంది, ఆ పని చేయడానికి మీకు ప్రభుత్వం నుంచి వచ్చే జీతం సరిపోకపోయే ఇంకా మీరు మళ్ళీ మీదకి వెళ్ళి లంచాలు ఎక్స్పెక్ట్ చేసి నాకు ఇది ఇస్తే నేను నీకు ఆ పని చేస్తా అనే స్టేజ్కి తీసుకొచ్చారు వ్యవస్థను. భారతీయులు ఎట్లాంటి వాళ్ళు అంటే రూల్స్ ప్రకారం పోతే పని అవుతుందని తెలుసు, కానీ ఆర్థిక స్తోమతను డిసైడ్ చేసి ఏం నేను గిన్ని పైసలు పెట్టుకొని ఉన్నా అవసరమైతే ఆఫీసర్ను కొందాం, ఫస్ట్ ఆఫీసర్ను ఎడగొట్టేది మనమే. ఆఫీసర్ను నిజాయితీగా పనిచేసే ఆఫీసర్ను ఏదో రకంగా అయితే పైనుంచి ప్రెషర్ పెట్టి, లేకపోతే ఏదైనా ఇట్లాంటి డబ్బు ఆశ చూపెట్టి లాస్ట్కు మంచిగా సిన్సియర్గా నౌకరీ చేసుకునే ఆఫీసర్ను మనమే అవినీతి పరుని చేస్తాం. తీరా అవినీతి పరుడు అయిన తర్వాత ఒక్కసారి బురద అంటించుకున్నాక ఎంత మునిగితే ఏమవుతుంది అని వాళ్ళు కూడా ఇక అలానే మునుగుతూ ఉంటారు. ఆ అవినీతి లాస్ట్కు ఏదో ఒక రోజు ఇట్లా దొరుకుతుంది. దొరికినప్పుడు పేపర్ స్టేట్మెంట్లో మన పేరు కనబడుతుంది, మన ఫోటో కనబడుతుంది, ముంగట మనం తీసుకున్న లంచం అమౌంట్ కనబడుతుంది. మొత్తం సమాజం అంతా ఈ న్యూస్ చూస్తుంది, మన కుటుంబ సభ్యులకు కూడా స్టోరీ తెలుస్తుంది. అప్పటిదాకా ఉన్న మన మీద ఉన్న గౌరవం మొత్తం సమాజంలో వీక్తుంది. ఇవన్నీ ఎందుకు చెప్తా అంటే సార్, నా మిత్రులు చాలామంది నాతో చదువుకున్న వాళ్ళు ఆర్థిక స్తోమత లేకున్నా వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళను బాగా కష్టపడి చదివించారు. కొంతమందికి జాబ్స్ వచ్చినాయి, ఉన్నత స్థానంలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ద్వారా అయ్యేంత వరకు ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నారు. ప్రభుత్వం నుంచి వాళ్ళకి వచ్చే సాలరీ తోటి హ్యాపీగా ఉన్నారు, ఎక్కడ అవినీతి చేయకుండా నిజాయితీగా పనిచేస్తారు. నా క్లాస్మేట్లలో చాలామంది పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, వేరే వేరే ఇతర డిపార్ట్మెంట్లలో కూడా ఉన్నారు. వాళ్ళకు నాకు తెలిసిన లెక్క ప్రకారం వాళ్ళ నాన్నలు వాళ్ళ తాతల ఆస్తులు కూడా ఏం లేవు. వీళ్ళు నౌకరీ చేసి సంపాదించిందే తప్ప ఓ ఇంత జాగ కొనుక్కొని ఇంత ఇల్లు కట్టుకొని ఆ పిల్లలను మంచి చదువు చదివించుకుంటా ఉన్న దాంట్లో హ్యాపీగా బతుకుతారు. ఎప్పుడైతే మనిషికి కోరికలు పెరుగుతాయో అప్పుడు మెల్లగా మెల్లగా అవినీతి పరుడు అవుతాడు. ఈ మధ్యకాలంలో మనం ఈ 2025 జనవరి నుండి జూలై వరకు మీరు రోజు ఒక న్యూస్ ఛానల్లో ఏసీబీ రైడ్ అయ్యి ఇగో ఇక్కడ ఇంతమంది దొరికిర్రు, ఇక్కడ ఇద్దరు, ఇక్కడ ఇద్దరు, ఇక్కడ ఒకళ్ళు, పెద్ద పెద్ద ఆఫీసర్లు లోపల డైరెక్ట్ పైసలు తీసుకుంటే ఇబ్బంది అవుతుందని బయట మనుషులను కూడా పెట్టుకుంటారు. బయట మనుషులను పెట్టుకొని కూడా డబ్బులు వసూలు చేస్తారు. అంటే అవినీతికి ఎన్నో మార్గాలు ఉన్నాయి అన్నట్టు. కష్టపడి చదువుకున్నారు సార్, ఎంతో రిస్క్ తోటి కొన్ని లక్షల మంది రాసిన దాంట్లో ఉద్యోగం మిమ్మల్ని ఎదుక్కుంటూ మీ దాకా వచ్చింది. మీ దాకా వచ్చిన ఉద్యోగాన్ని కాపాడుకోర్రి. మీకు వాస్తవంగా పైనుంచి ఏమైనా ప్రెషర్ ఉంటే మీరు చెయ్య, నా వల్ల కాదు, నా జాగాలో వేరే ఆఫీసర్ తోటి మీరు చేయించుకోర్రి అని కరాఖండిగా ముఖం మీద చెప్పేసేయరు. అంతే తప్ప మీరు వాళ్ళ పైనుంచో మినిస్టర్ లెవెల్ ఫైర్ వచ్చిందనో, సీఎం లెవెల్ నుంచి ఫోన్ వచ్చిందనో మీరు భయపడి ఏదన్నా లీగల్ దాన్ని ఇల్లీగల్గా మీరు ఏమైనా చేస్తే, చాలామంది మొన్న హైదరాబాద్లో ఆఫీసర్లు అందరు లంచాలు తీసుకొని ఎక్కడైతే ఈ ఏదో ఉంటుంది, దాని పేరు ఐడియా లేదు, ఈ హైడ్రా ఇల్లులు కూలగొట్టిందో ఆ జోన్, అక్కడ ఇల్లులు కట్టద్దని తెలిసి కూడా లంచాలు తీసుకొని కొంతమంది వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చిన వ్యక్తి ప్రభుత్వంలో పనిచేసే వ్యక్తే, పైసలు కూడా కట్టించుకున్నాడు ప్రభుత్వానికి. వాళ్ళు ట్యాక్స్ అన్ని రూల్స్ ప్రకారం అన్ని కట్టి పెద్ద పెద్ద విల్లాలు కట్టుకున్నారు 50-60 లక్షలు పెట్టి. హైడ్రా వచ్చి మొత్తం కూలగొట్టింది. నష్టపోయింది వాళ్ళు అమాయక ప్రజలు, కష్టపడి వాళ్ళు కన్న కల మొత్తం వాళ్ళ కళ్ళ ముంగట కూలిపికి. అట్లుంటుంది ప్రభుత్వం తీసుకుంటే నిర్ణయాలు. మీరు మిమ్మల్ని ఎవరన్నా వర్క్ మీద ఉన్నప్పుడు మీ జాబ్ పరంగా మీరు నిజాయితీగా పనిచేసే వ్యక్తులైతే ఎంత పెద్ద ఫైర్ అయినా రండి సార్, మీరు ఆ సీట్లకి వెళ్ళి తప్పుకోర్రి, నేను వేరే దాంట్లోకి పోతా సార్, ఇక్కడ మీరు మీకు నచ్చిన ఆఫీసర్ని పెట్టుకొని ఆ పని చేయించుకోర్రి, నేను చేయలేను అని డైరెక్ట్ చెప్పేసారు. దానివల్ల ఒరిగేది ఏం లేదు. ఇక లేదని మీరు పైనుంచి ఫోన్ వచ్చిందనో లేకపోతే ఇక్కడ నుంచి డబ్బులు వచ్చినాయనో మీరు తొందరపడి ఏదైనా తప్పుడు నిర్ణయం మీద సంతకాలు పెడితే ముందు భవిష్యత్తులో చాలామంది ప్రజలు నష్టపోయే పరిస్థితి ఉంటుంది. మొన్న హైడ్రా చేయబట్టి ఎంతమంది నష్టపోయారు, నాకు తెలిసి కొన్ని కోట్ల రూపాయలు నేలమట్టం చేసి పరిస్థితి హైడ్రా. అందుకోసమే రాత్రనక పగలనక తిని తినక హాస్టళ్ళల్లో ఎట్లో బతికి సచ్చి కొట్టి కొట్టి ఎగ్జామ్లు ఎన్నో రాసి రాసి కొట్టిన జాబు చిటికెలా ఒక ఏసీబీ రైడ్ తోటి పోగొట్టుకోకూరు సార్. దానివల్ల మీకు మళ్ళీ నౌకరు మారుతుంది, కానీ మునుపున్న రెస్పెక్ట్, మునుపున్న గౌరవం ఇప్పుడు మాత్రం ఉండదు. నిజంగా చెప్తాను, ఇవి నేను చాలామంది నాకు తెలిసిన ఆఫీసర్లను లైవ్లో చూసిన, అందుకోసం ఎందుకో దీని మీద ఒక వీడియో చేద్దాం అనిపించి చేసిన సార్. నేనేమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.